Hello friends, welcome to Amulyahari Telugu vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే, ఓకేనా? ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే అమెజాన్ ఫ్యాషన్ హాల్తో మీ ముందుకు వచ్చేసాను. అమెజాన్లో మనకి ఇప్పుడు ఏంటంటే మంచి సేల్ ఒకటి నడుస్తుంది, మెగా ఫ్యాషన్ వీకెండ్ అని చెప్పేసి. హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. షాపింగ్ చేసుకోవడానికి మనకు ఇదే బెస్ట్ టైం, ఎందుకంటే ఇక్కడ మంచి ఆఫర్తో పాటు మనకి ఏంటంటే క్యాష్ బ్యాక్ కూడా గెలుచుకోవచ్చు అన్నమాట. మీరు 3000 వర్త్ షాపింగ్ చేసినట్లయితే 500 రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా గెలుచుకునే ఛాన్సెస్ ఉన్నాయి. 10% డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ఓపెన్ చేసి డీటెయిల్స్ అన్ని చూసి ఒకసారి షాపింగ్ కావాలనుకుంటే ఇప్పుడే షాపింగ్ అనేది చేసేసుకోండి, ఓకేనా? సో నేనేం షాపింగ్ చేశాను అనేది షేర్ చేసేస్తాను, చూసేసేయండి. ఈ రోజు వీడియోలో నేను ఏవైతే మీకు షేర్ చేస్తున్నానో ఆ కుర్తీస్, ఆ గౌన్స్ ఇవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో my hall store link open చేశారనుకోండి, మీకు అక్కడ అన్ని ప్రైజెస్తో సహా కనిపిస్తాయి. ఏవి నచ్చితే వాటిని డైరెక్ట్గా యాడ్ టు కార్ట్ చేసి చెక్అవుట్ చేసుకోవచ్చు అన్నమాట, ఓకేనా? సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ ఫస్ట్ అయితే ఈ కుర్తా సెట్ ఇక్కడ ఒరిజినల్ పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఫస్ట్ నేను దాన్ని చూసి తీసుకున్నాను. దాన్ని ఏంటంటే అది చూసేదానికి జార్జెట్ లాగా ఉంది, అలాగే దుప్పటా కూడా వచ్చింది దానికి. బట్ రిసీవ్ చేసుకున్న కుర్తా సెట్ అయితే ఇది ప్లాజో ప్యాంట్ వచ్చింది. అండ్ ఇది ఏంటంటే మనకు ఫ్యాబ్రిక్ రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది అన్నమాట. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. దీనికి ఏ దుప్పటా రాలేదు. దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ ఏంటంటే ఇది క్వాలిటీ బాగుంది కదా అని చెప్పేసి ఇంక ఉంచేసుకున్నా అన్నమాట. ఇలా మీకు ఏమైనా సరే ఆర్డర్ పెట్టినప్పుడు వేరే ప్రోడక్ట్ వస్తే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాన్ని మీరు వెంటనే రిటర్న్ చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే రీఫండ్ కూడా చేసుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకు అమెజాన్లో, ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అలాగే ఫాస్ట్ డెలివరీ కూడా ఉంటుంది, ఓకే? నెక్స్ట్ కుర్తా సెట్ వచ్చేసి ఇది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. Rayon kurta set, long kurta set అన్నమాట. సో ఈ కలర్ బాగా నచ్చుతుంది నాకు ఈ మధ్య, అందుకోసం అని చెప్పి తీసుకున్నాను. ఇది చాలా చాలా అఫోర్డబుల్ రేంజ్కే వచ్చింది. ఈ ప్రింట్ వర్క్ అనేది మనకు ఆఫ్టర్ వాష్ కూడా పోదు. మిషన్ వాష్ అయినా వేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ వాష్ అయినా చేసుకోవచ్చు. దీనికి కూడా ఏంటంటే ఇలాగా 3/4 హ్యాండ్స్ వచ్చాయి. సో మొత్తం అంతా కూడా ప్రింట్ వర్క్ వచ్చింది అన్నమాట. అండ్ బ్యాక్ సైడ్కి వచ్చేసి రోప్స్ వచ్చాయి, థ్రెడ్స్ వచ్చాయి కట్టుకోవడానికి ఇలాగా. ఇది కుర్తా సెట్. ఇలాంటివి ఏంటంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, ఎందుకంటే రేయాన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మెత్తగా ఉంటాయి. అలాగే మనకు వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, అలాగే చూడటానికి కూడా లుక్ బాగుంటాయి. అండ్ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఇలాగ మిర్రర్స్ ఇచ్చారు. ఈ మిర్రర్స్ అన్ని కూడా ప్లాస్టిక్ మిర్రర్స్ అన్నమాట. ప్లాస్టిక్ మిర్రర్స్ వేసేసి స్టిచ్చింగ్ వేశారు చుట్టూతా. సో ఇదే ఇంకొక కుర్తీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మ్యాక్సీ గౌన్ తీసుకున్నాను.
ఇది కూడా ఏంటంటే లాంగ్ కుర్తీ లాగా ఉంటుంది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు క్రేప్ టైప్ అన్నమాట. ఇది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తీసుకుందామా వద్దా అని, మొత్తానికి ఇంకా తీసేసుకున్నాను వెంటనే. చాలా చాలా బాగుంది. కాకపోతే కొంచెం పొడవు వచ్చింది నా హైట్కి, నేనైతే ఆల్ట్రేషన్ <laughs> చేసుకోవాలి. ఇంకొంచెం టాల్ ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది అన్నమాట. సో మొత్తం అంతా ఇంక ఇలాగే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి, ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. సింపుల్గా ఉంది ఈ మ్యాక్సీ గౌన్ అనేది, కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. అందుకే ఇంక వెంటనే షాపింగ్ చేశాను. చాలా అఫోర్డబుల్ ప్రైస్కి వచ్చింది. ఇవి ఈసారి నేను అమెజాన్లో షాపింగ్ చేసినవి. మీకు నచ్చి మీరు కూడా షాపింగ్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి హ్యాపీగా షాపింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.